హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు మీకు ఒక కొత్త ప్లేస్ని అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. దాని పేరే నగరవనం పార్క్ అనమాట. ఎవరైనా సరే, ఎంప్లాయీస్ కానీ ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళైనా సరే, ఎవరికైనా సండే అంటూ హాలిడే వస్తుంది. ఆ హాలిడే రోజు ఇంట్లో కూర్చొని టైం పాస్ చేయడం, ఫోన్స్ చూసుకోవడం ఎప్పుడు రొటీన్గా ఉంటుంది. ఒక్కసారి ఈ పార్క్ వచ్చి ట్రై చేయండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడ్డానికి చాలా కొత్త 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 కొత్తవన్నీ ఉంటాయి. పిల్లలకి చాలా అంటే చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు ఇక్కడికి తీసుకొచ్చారంటే. ఎప్పుడు ఫోనేనా, ఒకసారి ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. ఇక్కడ స్పెషాలిటీ అంత ఏముందంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఆడుకోవడానికి చాలా చాలా ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు ఉయ్యాలు ఊగడం కానీ, రౌండ్ తిరిగేవి కానీ, ఇంకా పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఆడుకుంటారు. జారుడు బండ అన్నీ ఉన్నాయి. ఇంకా మళ్ళీ వచ్చేసి ఇక్కడ వర్కౌట్స్ చేయడానికి కూడా చాలా అంటే చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ చుట్టూ చూడ్డానికి ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఇది చాలా క్లీన్గా ఉంటుంది, ఇంకా సేఫ్గా ఉంటుంది పిల్లలకి ఆడుకోవడానికి కూడా. చూడండి, పిల్లలు ఎంత హాయిగా ఆడుకుంటున్నారు. ఎప్పుడు ఫోనేనా, ఇక్కడికి కూడా వచ్చి చూడండి ఒకసారి. చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు పిల్లలు. పిల్లలు కూడా వన్ వీక్ మొత్తం స్కూల్కి వెళ్ళిపోయి ఇంకా ఇంట్లో కూర్చొని ఫోన్కి ఎక్కువ అడిక్ట్ అవుతుంటారు. అలా ఏం అడిక్ట్ అవ్వకుండా అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా ఇక్కడికి తీసుకురండి. చాలా అంటే చాలా మైండ్ ఫ్రీ అవుతుంది పిల్లలకి. స్కూల్ టెన్షన్ కానీ హోంవర్క్ టెన్షన్ అలాంటివి ఏం లేకుండా. మీరు ఇక్కడ చూసారైతే మధ్యలో ఒక పాండ్ లాగా డెకరేట్ చేసి ఉంటారు. దీని అంటే చాలా అంటే చాలా బాగా కట్టారనమాట. విజిటర్స్ కూడా చాలా హార్ట్ఫుల్గా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత. చూడండి, ఎంట్రన్స్ టికెట్ అయితే ఇక్కడ 20 రూపీస్ మాత్రమే. చూడండి, సన్సెట్ చూడండి, ఎంత చూడడానికి ఎంత ప్లెజెంట్గా ఉందో. ఈ పైకి ఇక్కడ ఒక కొండలా ఉంటుంది, దాని పైకి ఎలా ఉంటుంది సేఫ్గా అక్కడ వాళ్ళు లేడర్ లాంటిది కట్టుంటారు. దీనిపై నుంచి చూస్తే చాలా పెద్ద పెద్ద కొండలు, చుట్టూ ఆ పార్క్ చుట్టూ ఉన్న ప్లేస్ కానీ, ఆ అడవి కానీ, ఆ ఇల్లులు కానీ చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తాయి. అసలు చెప్పాలంటే మైండ్ ఫ్రీ అయిపోతుంది ఇక్కడ నుంచి ఒక్కసారిగా మొత్తం చూస్తే. మనం ఎక్కువచ్చిన మన పార్క్ కానీ అన్నీ బాగా కనిపిస్తాయి. నాకు సన్సెట్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది చూడ్డానికి. అసలు ఎంత ప్లెజెంట్గా ఉందో, మూవీస్లో చూపిస్తున్నంత ఇదిగా ఉంది ఇక్కడ చూడ్డానికి. ఇంకా వచ్చేసి చుట్టూ కొండలు అంతా బాగుంటుంది.
మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా మీ పిల్లలతో వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేయాలి. చాలా బాగుంటుంది. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు మా పిల్లలు. ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంతే ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.